Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నివాసంలో కొత్తపల్లి, కరీంనగర్ రూరల్ మండలాల బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులతో నిర్వహించిన సమావేశంలో కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ పాల్గొన్నారు.
అట్లాంటిది ఒక్కసారి, రెండోసారి, మూడోసారి ఈరోజు గౌరవనీయులు మనకి సమావేశానికి ఇచ్చేసిన చూసినాం. ఎప్పుడు ఛాలెంజ్ చెప్తా, ఎటువేండు 10 పనులు మీ కళ్ళ ముందు అయ్యే విధంగా కూడా జరుగుతుంది. మాసం వచ్చే వరకు ఫుల్ పవర్గా ముందుకు పోతాం, ఫుల్ పవర్గా. మా కాన్స్టిట్యూన్సీ మండలి మొన్న లెక్క లీడ్ ఇచ్చేస్తే సేమ్ మనకు రాష్ట్రం యొక్క పార్లమెంట్ ఎన్నికలంటే మనకి ఓటేస్తే మనం ఓటు వేయించుకుంటాం కూడా. కాబట్టి మీరు సేమ్ అట్లా నా ఎలక్షన్ల లెక్క పనిచేసినట్టయితే రిజల్ట్ వేసుకొని ఎమ్మెల్యే నేను మన పార్టీ ఉంటుంది, ఎంపీ మన పార్టీ ఉంటుంది, ఇప్పుడున్న మన ప్యాక్షన్ మన ఉన్నారు, ఎంపీటీసీ మన
నిర్ణయం తీసుకున్నారు. నా దృష్టి కూర్చుంటే మాట్లాడరా,
మాట్లాడతారా? వినోద్ కుమార్ గారు కూడా మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు కాబట్టి దయచేసి గ్రామ సమస్య పరిశీలిస్తాం. అన్ని రోడ్లు వేసుకున్నాం. ఇప్పుడు ఆ రోడ్లకు కొన్ని కొన్ని గుంతల్లో పడే పరిస్థితి వచ్చింది. 2 కోట్లు వేయాలి, వాళ్ళు వేస్తారా లేదా? పార్లమెంట్ ఎన్నికల తర్వాత మన సేమ్ ఒక కుటుంబంలో అంటే ప్రేమాటాలు పంచుకుందాం, రాజకీయ ఉంటారు. ఆ లోపల ఈ కరీంనగర్ రూరల్ మొత్తము, కొత్తపల్లి రూరల్ మొత్తము, మున్సిపాలిటీ, కరీంనగర్ టౌన్ అందరూ కలిసి మనం సార్ రోడ్ షోకు మనము.
నేను మీకు ఎందుకు చెప్తున్నంటే నేను వినోద్ కుమార్ కాదు, మీ మనిషిని, అంతే కదా. మీరు గర్వపడాలి ఏం చేస్తామనేది. ఓ గిది మన ఆలోచన. ప్రజాస్వామ్యంలో కూడా పనిచేస్తున్నామన్నా ఇది మతము కులం మీద రెచ్చగొట్టి ఇలా పిల్లలను ఖరాబ్ చేస్తారు, సర్వనాశనం చేస్తారు. నేను మాట్లాడదలుచుకున్నా, నేను సర్వనాశనం చేస్తున్నారు. ఇలా మత విద్వేషాలు పెంచేసి మన కరీంనగర్లో పిల్లలు ఎదగాలి కదా, మన కడుపులో పుట్టిన పిల్లలకి ఒక మంచి చూపించాలి కదా. గీద పోని గుడి తెలియదు, బడి తెలియదు. నేను గంగుల కమలాకర్ గారు తిరుపతికి 4 సార్లు పోయినాం, విజయవాడకు పోయినాం. ఇవాళ నాతోనైతే కాకపో ఆ పని, నేనైతే చైర్మన్తో మాట్లాడి అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం ఇవ్వడానికి మాత్రం నేను పనిచేసిన. కానీ 10 ఎకరాల భూమి గంగుల కమలాకర్ గారు అయ్యేది కాదు అది.
నాకు కూడా అనుమానం అవుతుందా మరి ఇంకో దగ్గర చూడు అని కూడా చెప్పిన, కానీ డెఫినెట్ తీసుకొస్తాను, జీవో పట్టుకొచ్చాను. ఇలా 100 కోట్ల ఆస్తి అది, అవునా కదా? 100 కోట్ల ఆస్తి లోపల 50 కోట్ల టెంపుల్ కట్టిస్తున్నాం ఇలా తిరుమల తిరుపతి దేవస్థానం. గుడి తెచ్చిండా? గుడి కూడా తెలియదు బండి సంజయ్. ఎందుకు ఓటేస్తారండి ప్రజలు? గుడి గురించి అలా మాట్లాడేవాడు గుడి కూడా తెలియదు. నేను చెప్పేదంటే మిత్రులారా, ఇవన్నీ మీరు బయసు పెట్టడానికి చెప్తున్నా ఇవన్నీ పాయింట్స్. ఇలా స్మార్ట్ సిటీ తెచ్చినాం, పెద్ద రైల్వే లైన్ తెచ్చినాం, కరీంనగర్కి 4 దిక్కుల రోడ్లు. ఇలా వేములవాడ రోడ్డు ఎన్ని కిలోమీటర్లు అండి? 16 కిలోమీటర్ల వరకు ఇలా బావుపేట మీదకి వెళ్ళి దాన్ని ఆఖరికి దాన్ని ఎక్కడ దాకా పట్టుకపోవాలనుకున్నాం మేము, కుదురుపాక బ్రిడ్జ్ దాకా. ఇలా రోడ్లు అయిపోతుంది. ఇంకో ఎంత మధు ఇంకొక గింత ఉన్నది మిగిలింది, మధ్యాహ్నం దగ్గర గింత మిగిలింది. అంటే కరీంనగర్ మీరు సిరిసిల్ల అవుతా అంటే కరీంనగర్ టౌన్లో ఎంటర్ అయినట్టే ఉన్నది. ఏమి కాశీపూర్ అంతే కదా, అంతే. ఆ సర్కిల్ ఎట్లయిపోయింది అది? ఇదంతా వాళ్ళతో అవుతుందా అండి బండి సంజయ్తో కానీ కాంగ్రెస్ వాళ్ళతోని? ఇది మాలాంటి మనలాంటి విజినర్స్ ఉన్నారు కాబట్టి వచ్చింది. కాబట్టి దయచేసి మనం ఈ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికలు చాలా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుందాం. ప్లీజ్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మనము నిన్న కేటీఆర్ కూడా మాట్లాడుతుండే చెప్తుండే, అసలు కొన్ని నియోజకవర్గాలు ఊహించని రీత్యంగా స్పందన వస్తుంది. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇవన్నీ మీరు చర్చ పెట్టండి ఊళ్ళలో. ఇంకా ఓట్లు ఎట్లే పిస్తారనేది మీకు తెలుసు. మనం ఏమి వెనకాడబోయేది లేదు, మనం కూడా గట్టిగా నిలబడదాం. మరి గంగుల కమలాకర్ గారు ఉన్నారు, నేను ఉన్నా. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కష్టపడండి, డెఫినెట్గా మన మెజార్టీ రాకపోతే నా పేరు వినోద్ కుమార్ గారు. మీ మండలాల లోపల 2 మండలాల లోపల ఎట్లయితే గంగుల కమలాకర్ గారికి వచ్చిందో వారు అన్నారు కదా అంతకంటే ఎక్కువ వస్తాయి అనేది, వస్తాయి. ఎందుకంటే రైతులు చాలా తీవ్రంగా వ్యతిరేకంగా ఉన్నారు. మీరు తట్టకపోతే అవి వేరే అయిపోతాయి, మళ్ళీ మీకే ఇబ్బంది అవుతుంది. నేను చెప్తున్నా, నెక్స్ట్ నెల రోజుల పాటు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలే మేమిద్దరం మీ ఎంబడి నుండి మిమ్మల్ని అందరినీ గెలిపించుకుంటాం అన్ని. కాబట్టి మన గెలుపు కోసం ప్రయత్నం చేసిన తర్వాత నేను మీకు ఒక హామీ ఇస్తున్నాను, నేను 24 గంటలు మీకు అందుబాటులో ఉంటా. గంగుల కమలాకర్ గారి నేతృత్వంలో మన నియోజకవర్గాన్ని అభివృద్ధికు నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తానని తెలియజేస్తూ, దయచేసి మీరందరూ మరి ఉధృతంగా ప్రచారం చేసి ఎన్నికలో మన పార్టీని గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.